శ్రీ శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న బండారు బ్రదర్స్ గంటి హరీష్ యాంగ్. మహాశివరాత్రి పండుగ పూర్వదినాన్ని పురస్కరించుకొని కొత్తపేట మండలం పులివేల గ్రామంలో కొలువైనున్న శ్రీ శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారిని నియోజకవర్గ టీడీపీ, జనసేన పార్టీలు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు తన సోదరుడు జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గంటి హరీష్ మధుర్తో కలిసి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
జై బండారు! అన్నదమ్ముల ఐక్యత! అన్నదమ్ముల ఐక్యత! జై జనసేన! జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
జనసేన తెలుగుదేశం ఐక్యత! జనసేన తెలుగుదేశం ఐక్యత!
జై జనసేన! జై తెలుగుదేశం! జై బండారు!
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి
అన్న, లైట్ ఆపే, లైట్ ఆపేయండి.
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాసః ఇతి పార్థివాసః దేవా దేవా వసో వసో దేవా దేవా వసవః
వసవో దీర్ఘం దీర్ఘం వసో
వసో దీర్ఘమాయురాయుర్యమో
యమప్రసాదాత్ ఆయుష్యాభివర్ధనమస్తుతే. పశ్చిమ దిగ్భాగే
వరుణో దేవతా వరుణ ప్రసాదాత్
పుత్రపౌత్రాభివర్ధనమస్తుతే. ఉత్తర దిగ్భాగే కుబేరో దేవతా కుబేర ప్రసాదాత్ ధనధాన్యాభివర్ధనమస్తుతే. బ్రహ్మ దిగ్భాగే బ్రహ్మో దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్ మిత్రోర్ధ్యమస్తుతే.
రాజయోగ ప్రాప్తి ద్వారా సంపూర్ణ ప్రసాద సమస్త గ్రహదోష పరిహార ద్వారా అత్యున్నత అధికార సిద్ధిరస్తు.
అతిశీఘ్రతయా రాజకీయ ఉన్నత స్థాన పీఠాధికార స్థాన ప్రతిష్టాపనానుగ్రహ ప్రసాద రాజస్య.
శతమానం భవతి సదాయుష మహేంద్రే.
అది చాలండి.
సభ.